Baahubali తర్వాత రాజమౌళి జూనియర్ ఎన్టీఆర్తో Garuda అనే మూవీని తీస్తున్నాడంటూ ప్రచారం జరిగింది. ఇందుకోసం రాజమౌళి ఏకంగా 1000 కోట్లు బడ్జెట్ పెట్టించనున్నాడని, ట్రైలర్ కోసమే 25 కోట్లు ఖర్చు చేయించబోతున్నాడని టాక్ వచ్చింది. రాజమౌళి కూడా బాహుబలి తర్వాత బాహుబలిని మించిన సినిమా చేస్తానని చెప్పాడు గానీ టైటిల్ గురించి చెప్పలేదు. అయితే ఇప్పుడు ఈ Garuda టైటిల్ని రాజశేఖర్ తన సినిమా కోసం రిజిస్టర్ చేయించాడని గుసగుసలు వినిపిస్తున్నాయి. ప్రవీణ్ సత్తారు దర్శకత్వంలో రాజశేఖర్ హీరోగా ఓ మూవీ తెరకెక్కనుందట. పోలీస్ స్టోరీగా తెరకెక్కనున్న ఈ మూవీకి Garuda వేగా అనే టైటిల్ని అనుకుంటున్నారట. గతంలో కూడా Garuda Movie టైటిల్ని మంచు విష్ణు రిజిస్టర్ చేయించాడని వార్తలొచ్చాయి. ఇప్పుడు రాజశేఖర్ సినిమా కోసం కూడా వార్తలొస్తున్నాయి. ఇదైనా నిజమో కాదో తెలియాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.